Hi friends, welcome back to my channel. ఈరోజు మనం Current affairs 2024లో భాగంగా జూన్ నెల Current affairs ఒకసారి చూద్దాం. బ్రెజిల్ దేశానికి చెందిన ఓ జంట భూమి మీద అతి పొట్టిదైన జంటగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. వారి పేర్లేంటి అని అడిగాడు. ఆన్సర్ పౌలో గాబ్రియల్ డిసిల్వా, కట్యూపియా లైహోషివా అనే పేర్లు వారివి. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాలో మొట్టమొదటి యునెస్కో సిటీ ఆఫ్ లిటరేచర్గా ఏ నగరం గుర్తింపు పొందింది? ఇండియాలో మొట్టమొదటి యునెస్కో సిటీ ఆఫ్ లిటరేచర్గా ఏ నగరం గుర్తింపు పొందింది? Answer Kozhikode. Next question, travel tourism సెక్టార్ని track చేయడానికి ఇటీవల ఏ సంస్థ నిఫ్టీ ఇండియా టూరిజం ఇండెక్స్ని ప్రారంభించింది? నిఫ్టీ ఇండియా టూరిజంని ప్రారంభించింది Bombay Stock Exchange. Answer Bombay Stock Exchange. Next question, భారత సాయుధ దళాల అధిపతిగా జనరల్ మనోజ్ చంద్రశేఖర్ పాండే ఈ నెల 30 అనగా జూన్ 30న పదవీ విరమణ చేశారు. ఆయన స్థానంలో కొత్త ఆర్మీ చీఫ్ ఎవరిని ప్రకటించారు? ఆయన స్థానంలో కొత్త ఆర్మీ చీఫ్గా ఎవరిని ప్రకటించారు? Answer lieutenant general Upendra Dwivedi. Next question, ప్రపంచంలోనే తొలిసారిగా మూర్ఛ వ్యాధి నియంత్రణకు ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు 12 ఏళ్ల బాలుడి పుర్రెలో సరికొత్త సాధనాన్ని అమర్చారు? Answer Britain. Next question, నైజీరియాలో జరిగిన World Table Tennis Contender Lagos 2024 మహిళల సింగిల్స్ విభాగంలో ఏ భారతీయ వ్యక్తి విజయం సాధించారు? Answer Akula Sreeja. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, దక్షిణాఫ్రికా పార్లమెంట్ ఎన్నికల్లో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ పార్టీకి చెందిన నాయకుడు రెండోసారి ఆ దేశానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన ఎవరు? Answer Cyril Ramaphosa. Next question, Hollywood దిగ్గజ నిర్మాణ సంస్థ యూనివర్సల్ పిక్చర్స్ నుంచి the wild robot అనే క్రేజీ మూవీ రాబోతుంది. దీన్ని 2016లో బెస్ట్ సెల్లింగ్ బుక్ అయిన the wild robot ఆధారంగా నిర్మించారు. ఆ పుస్తక రచయిత ఎవరు? The wild robot పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ ప్రముఖ ఇంగ్లీష్ రచయిత Peter Brown.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హిజాబ్ మరియు ఇతర విదేశీ వస్త్రాలని నిషేధించడంతో ఏ దేశం వార్తల్లో నిలిచింది? Answer Tajikistan. Next question, ISRO యొక్క rocket small satellite launch vehicle ద్వారా ఏ దేశం యొక్క ఉపగ్రహాన్ని ప్రయోగించేందుకు భారత్ ఒప్పందం కుదుర్చుకుంది? Answer Australia. Next question, భారతీయ భాషల్లో అక్షర సేద్యం చేసిన వారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు ప్రదానం చేస్తుంది. ఇటీవల నిజామాబాద్ జిల్లాకు చెందిన రమేష్ కార్తిక్ నాయక్ సాహిత్య అకాడమీ యువ పురస్కారం 2024కి ఎంపికయ్యాడు. ఏ రచనకు ఈ గౌరవం అతనికి లభించింది? ఆన్సర్ డావ్లో కథల సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లాండ్ క్రికెట్కు విశేషమైన సేవలు అందించినందుకు గాను బ్రిటిష్ ఎంపైర్ ఆర్డర్లో సభ్యుడుగా అరుదైన గౌరవం దక్కించుకున్న స్టార్ క్రికెటర్ ఎవరు? ఇంగ్లాండ్ క్రికెట్కు విశేషమైన సేవలు అందించినందుకు గాను బ్రిటిష్ ఎంపైర్ ఆర్డర్లో సభ్యుడుగా అరుదైన గౌరవం దక్కించుకున్న స్టార్ క్రికెటర్ ఎవరు? Answer Joe Root. Next question, 2024 T20 cricket ప్రపంచ కప్ పోటీలను అమెరికా, వెస్టిండీస్ దేశాలు సంయుక్తంగా నిర్వహించాయి. అయితే బౌలర్లకు స్వర్గధామంగా పేరొందిన న్యూయార్క్ నగరంలోని ఓ స్టేడియం కట్టిన 106 రోజుల్లోనే కూల్చేస్తున్నట్టు వార్తలు వచ్చాయి. దాని పేరేంటి? Answer Nassau cricket stadium. Next question, సాహిత్య రంగంలో ప్రతిష్టాత్మక PEN Pinter Prize 2024, PEN Pinter Prize 2024ను ఎవరికి ప్రదానం చేశారు? Answer Arundhati Roy. Next question, ఇండియాలో మొట్టమొదటి global centre for enterprise risk మేనేజ్మెంట్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఇండియాలో మొట్టమొదటి global centre for enterprise risk management, global centre for enterprise risk మేనేజ్మెంట్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? Answer Odisha. Next question, international solar అలయన్స్లో ఇటీవల ఏ దేశం 100వ దేశంగా సభ్య దేశంగా చేరింది? 100వ సభ్య దేశంగా చేరింది. ఆన్సర్ పరాగ్వే. ISA 2015లో ఇండియా మరియు ఫ్రాన్స్ల చేత ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బ్రాండ్ ఫైనాన్స్ సంస్థ విడుదల చేసిన మోస్ట్ వాల్యుబుల్ బ్రాండ్ 2024 లిస్టులో తొలి 3 స్థానాల్లో నిలిచిన కంపెనీలు ఏవి? Answer Tata, Infosys, HDFC bank. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నా. Please like, share and subscribe.
నెక్స్ట్ క్వశ్చన్, ఫీఫా ఫుట్బాల్ ప్రపంచ కప్ పోటీల తర్వాత అత్యంత ప్రజాదరణ పొందిన ఐరోపా దేశాల మధ్య జరిగే యూరో కప్ పోటీలు. ఈ పోటీల్లో వరుసగా 5 ఎడిషన్లలో తన తొలి మ్యాచ్లన్నీ గెలిచిన తొలి జట్టుగా ఏ దేశం రికార్డు సాధించింది? ఆన్సర్ ఇంగ్లాండ్ ఫుట్బాల్ జట్టు. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం అమ్ముల పొదిలో మరో అస్త్రం చేరింది. నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తయారు చేసిన ఓ డ్రోన్ 4.5 కిలోమీటర్ల ఎత్తుకు ఎగరగలదు. శత్రు దేశాల రాడర్లకు చిక్కకుండా దాడులు చేయగలదు. GPS ఆధారంగా పనిచేసే ఈ డ్రోన్ పేరేంటి? Answer Nagastra suicide drone. Next question, ఇటీవల భారత విదేశాంగ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? భారత విదేశాంగ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Answer Vikram Misri. Next question, plastic వ్యర్థాల నిర్వహణ, సుస్థిర భవిష్యత్ మరియు ఉపాధి అవకాశాలను కల్పించడం కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏ ప్రాంతంలో బయోప్లాస్టిక్ పార్క్ని ఏర్పాటు చేసింది? ఆన్సర్ లఖింపూర్ ఖేరీ. బయోప్లాస్టిక్ అనేది పొద్దుతిరుగుడు, మొక్కజొన్న, చక్కెర దుంప వంటి సహజ పదార్థాల నుండి తయారవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పల్లికరనై మార్ష్ల్యాండ్ను రక్షించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం హై లెవెల్ వంతెనను నిర్మించనున్నట్లు ఇటీవల తెలిపింది? పల్లికరనై మార్ష్ల్యాండ్ చిత్తడి నేలను రక్షించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం హై లెవెల్ వంతెనను నిర్మించనున్నట్లు ఇటీవల తెలిపింది? ఆన్సర్ తమిళనాడు. ఇటీవల అభ్యాస్ అనే high speed expendable aerial target బూస్టర్ని Defence Research and Development Organisation DRDO ఎక్కడ ప్రయోగించింది? Answer Chandipur, Odisha. Next question, ఇటీవల 43వ ప్రపంచ వైద్య మరియు ఆరోగ్య క్రీడలు ఎక్కడ జరిగాయి? ఎక్కడ నిర్వహించారు? Answer France. Next question, archery ప్రపంచ కప్ 2024లో భారతదేశానికి 2 కాంస్య పతకాలను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ధీరజ్ బొమ్మదేవర. తెలంగాణకు చెందిన వ్యక్తి ధీరజ్ బొమ్మదేవర. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల NEP కింద రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఒక ప్రైమ్ మినిస్టర్ కాలేజ్ ఆఫ్ excellence ఏర్పాటుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? ఆన్సర్ మధ్యప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్ 2.0 కింద సఫాయి అప్నావో బీమారీ భగో, సఫాయి అప్నావో బీమారీ భగో కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆన్సర్ గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన సైపాన్ ద్వీపం ఏ సముద్రంలో ఉంది? ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక కూటమైన North Atlantic Treaty Organization నాటోకు secretary జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ డచ్ ప్రధానమంత్రి మార్క్ రుట్టే జూన్ 26న నియమితులయ్యారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Like, share and subscribe to my channel. Next question, వర్షం వస్తే క్రికెట్ మ్యాచ్ల ఫలితాలను నిర్దేశించే డక్వర్త్ లూయిస్ పద్ధతి సృష్టికర్తలలో ఒకరైన ఫ్రాంక్ డక్వర్త్ జూన్ 21న మరణించారు. అయితే ఈ పద్ధతి ఎవరితో కలిసి రూపొందించారు? ఆన్సర్ టోనీ లూయిస్తో కలిసి రూపొందించారు. 1997 నుండి ఐసీసీ దీన్ని అమలు చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు కనీసం 5% రిజర్వేషన్లు కల్పించాలని ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? Answer Telangana. Next question, 7 సభ్యులతో జాతీయ పరీక్షా సంస్థ సంస్కరణల కమిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పరీక్ష ప్రక్రియ ప్రక్షాళన, డాటా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ను మెరుగుపరచడం, ఎన్టీఏ నిర్మాణం, పని విధానంలో మార్పులు చేర్పుల గురించి సిఫారసు చేస్తూ ఉన్నత స్థాయి కమిటీ నివేదిక 2 నెలల్లో సమర్పించనుంది. అయితే దీనికి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని Current affairs. ఈ నెలలో వారానికి 2 వీడియోలు Current affairs రిలీజ్ అయ్యాయి ఫ్రెండ్స్, మీరు చూడండి. వారానికి 2 వీడియోలు అనగా బుధవారం మరియు ఆదివారం ఒక వీడియో రిలీజ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, Current affairs మీరు చూడండి, బాగున్నాయి. నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను కాబట్టి మీకోసం కూడా ఉపయోగపడతాయి అని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతున్నాయని నేను భావిస్తున్నాను. మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please friends, like, share and subscribe to my channel. Thank you.